ఏరా గాడెద్దులా పెరిగావు, ఇంకా పాతికేళ్ళు ముడ్డి కిందకు వచ్చినాయి, జాబు బాబు లేకుండా శుభ్రంగా పందిలాగా తిరుగుతున్నావు. మీ అమ్మ మీ బాబు శుభ్రంగా పెంచి గాలికి వదిలేశారు, అది ఇది అని చెప్పి తిడతారు అని తిడతారు. సరే అలా తిడుతున్నారు కదా అని వాడు కష్టపడి ఏదో పాటలో పడి శుభ్రంగా ఏదో ఒక జాబ్ తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నవాడు ఒక సంవత్సరం అన్న జాబ్ చేసుకొని ఇస్తారా? అది లేదు. పెళ్ళి, ఎరా ఇన్ని సంవత్సరాలు ముడ్డి కిందకు వచ్చి నీ ముప్పై ఏళ్ళైనా పెళ్ళి చేసుకోవా అంటారు. అటు పోతే పెళ్ళి, ఇటు పోతే పెళ్ళి, ఉద్యోగం వచ్చింది కదా పెళ్ళి చేసుకోవచ్చుగా ఇంకా అంటారు. సరే వాడు బాబోయ్ పెళ్ళో పెళ్ళో అని దొబ్బుతున్నారని చెప్పి సరే సరే నాన్న ఒక మంచి సంబంధం చూడని పెళ్ళి చేసుకుంటా అంటాడు. సరే చేసుకుంటాడు. పెళ్ళి చేసుకుంటారుగా. పెళ్ళి చేసుకున్న తర్వాత ఆగుతారా? మళ్ళీ అమ్మలక్కలు మొదలు. ఎరా పెళ్ళై మూడేళ్ళు అయిపోయిందే, సంవత్సరం అయిపోయిందే, ఇంకా పిల్లలు లేరేంటి, ఇంకా పిల్లలు పుట్టలేదేంట్రా మీకు, ఏమన్నా లోపమా, మీ ఆవిడకి ఏమన్నా లోపమా, హాస్పిటల్కి వెళ్తున్నారా, చూస్తున్నారా? వాళ్ళకి లోపాలు లేవమ్మా, ఇప్పుడే కదా పెళ్ళయింది అని చెప్పి కొంచెం వెయిట్ చేస్తున్నారు అంతే. సరే వాడు పిల్లల కోసమో లేకపోతే ఉద్యోగం కోసమో లేదా వాళ్ళ అమ్మ నాన్న పెంచుతున్నారనో మిమ్మల్ని అడిగాడా? కాదుగా. ప్రతి దానికి మీరెందుకు మధ్యలో కల్పించుకోవడం, నీకు నాకు ఎందుకు? వాళ్ళ పాటలేదో వాడికి వచ్చినప్పుడే ఉద్యోగం వచ్చిద్ది, పెళ్ళి చేసుకోవాలనిపించినప్పుడే చేసుకుంటాడు, పిల్లల కనాలనిపించినప్పుడే వాళ్ళు పిల్లల్ని కంటారు. ఎందుకంటే పిల్లల్ని పెంచాల్సిన బాధ్యత వాళ్ళది, మనది కాదు. నోరుంది కదా అని చెప్పి నోటికొచ్చినట్టు వాగొద్దు. ఎవరి లైఫ్ వాళ్ళదే. మధ్యలో మూడో మనిషిలాగా మనం వెళితే వాళ్ళ లైఫ్ పాడైపోతుంది. ప్లీజ్ వేరే వాళ్ళ లైఫ్లోకి ఎవ్వరూ వెళ్ళొద్దు ప్లీజ్.